90% వైద్య సేవలు మండల కేంద్రాల్లోనే జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. మంచిర్యాలలో 300 కోట్ల రూపాయలతో నిర్మించనున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి దామోదర రాజనరసింహ భూమి పూజ చేశారు. ప్రతి 30 కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ ఉండేలా ప్రభుత్వం ముందుకు పెడుతుందని దామోదర రాజనరసింహ తెలిపారు. మంచిర్యాలను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు పారిశ్రామిక వాడను ఏర్పాటు చేయటంపై ప్రణాళికను సిద్ధం చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. 3 రాష్ట్రాల 7 నియోజకవర్గ ప్రజలకు మంచిర్యాలలో నిర్మించనున్న సూపర్ స్పెషాలిటీ సేవలు అందించనుందని శ్రీధర్ బాబు పేర్కొన్నారు.
ప్రభుత్వం ఆలోచన, ప్రభుత్వ లక్ష్యం ఒకటి విద్య, ఒకటి వైద్యం ప్రధానమైన అంశాలుగా తీసుకొని మరి వైద్యానికి సంబంధించి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది దామోదర రాజనరసింహ గారు. ఆ సంస్కరణల భాగంగానే ఈ రోజు కేవలం ఆసుపత్రికి సంబంధించిన జీవో ఇచ్చడమే కాదు, భవన నిర్మాణ కార్యక్రమాలు వరకే పరిమితం కాకుండా ఆసుపత్రికి కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేయడానికి అనేక ఆలోచనలు చేసి పూర్తి స్థాయిలో మరి వారి నియామకాలు చేస్తా ఉన్నారు.
వాహనాల స్పీడ్ పెరిగిపోయింది, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరి ఎలాంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి? ఓ యాక్సిడెంట్ జరిగితే ఆ పేదవాడిని, ఆ కుటుంబాన్ని వారిని కాపాడుకోవాలి, ఆదుకోవాలంటే ఏం చేయాలి? ముందు అంబులెన్స్ల సంఖ్య పెంచాలి. ప్రతి మండలకు గిరిజన ప్రాంతాలైతే కనీసం 2 అంబులెన్స్, మండలానికి ఒక అంబులెన్స్. తెలంగాణ యావత్ రాష్ట్రంలో అంబులెన్స్ సుమారు ఇంకా 150-60 అంబులెన్స్ అవసరం. దానికి అనుగుణంగా ట్రామా సెంటర్లు, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో అవసరం. ఒక యాక్సిడెంట్ జరిగితే అంబులెన్స్ రానికి అర్ధ గంట, ఆ తర్వాత హాస్పిటల్ పోయి ఇంకా అర్ధ గంటనో గంటనో ఆ అంత సమయంలో ఆ పుణ్యకాలం గడిచిపోతుంది. అది కాకూడదు అంటే ప్రతి 30 కిలోమీటర్లకు, 35 కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ ఉండాలి. ఆ ట్రామా సెంటర్ కు ఎక్కడైతే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయో ఆ బ్లాక్ స్పాట్ లో అంబులెన్స్ 108 ఉండాలి. ఆ రకంగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 50-74 ట్రామా సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నారు.